కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అనేది మనం వింటూనే ఉంటాం ప్రతి శనివారం. అలా వింటున్నప్పుడు అనిపిస్తుంది, అబ్బా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి అనేసి. కానీ అనిపిస్తుంది తిరుమల వెళ్ళి ఒక్కసారి భగవంతుని దర్శించుకుంటే బాగుంటుందని. కానీ ఎంతమంది మనం వెళ్ళగలుగుతామా? వెళ్ళాలంటే భగవంతుడి అనుగ్రహం ఉండాలి, ఆ భగవంతుడి ప్రాప్తి ఉండాలి అంటారు. అయితే ఈ ప్రాప్తి అంటే ఏమిటో తెలుసా మీకు? మనకి ఎన్నో జన్మలు ఎత్తి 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 ఎత్తిన తర్వాత మనకి ఈ మానవ జన్మ అనేది దొరుకుతుంది. అటువంటి మానవ జన్మ జీవిత లక్ష్యం ఏంటో మనం తెలుసుకోకపోవడం మన దురదృష్టం అండి. మానవ జన్మ ఎత్తినందుకు శ్రీమన్నారాయణ పాదాశరణాలను పొందాలంటే దానికి ఎంతో భక్తి ఉండాలి. భక్తి అనే విత్తనాన్ని ఈ జన్మలోనైనా నాటగలిగితే వచ్చే జన్మలోనైనా మనం దాన్ని మొక్కగా మలుచుకొని మరొచ్చే జన్మలో దాన్ని వృక్షంగా మార్చుకోగలిగే అవకాశాన్ని పొందగలుగుతాము. అందుకేనండి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు. సర్వధర్మాణం పరిత్యాజ్య మమేక శరణం వ్రజ అహం త్వం సర్వ పాపేభ్యో మోక్షసాయి స్వామి మా సుసహ. అనగా అన్ని ధర్మములను త్యజించి నన్నే శరణు పొందు, నీ పాపములన్నింటి నుండి విముక్తి చేసి మోక్షమును ఇస్తాను అని ఈ శ్లోకానికి అర్థం. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపుడే ఇస్తున్నప్పుడు, మనకి సాక్షిగా ఉంటున్నప్పుడు మనం అర్చించకపోవటం ఏమిటండి అర్థం కావట్లేదు. ఆ పాదపద్మములు మనం దర్శించుకోకపోవడానికి కారణం ఏమిటి? భక్తి అనే మూల విత్తనం లేకపోవటమే దీనికి కారణం. భక్తి లేదంటే మనకి భగవంతుని పైన నమ్మకం లేనందుకే కదా. నమ్మకం ఎందుకు లేదు అసలు? ఆ భగవంతుడి పైన ప్రేమ లేదు. ప్రేమ ఉంటేనే కదా నమ్మకం తప్పకుండా ఉంటుంది. మీరు చూడండి, మీ తల్లిదండ్రులపైన మీకు ప్రేమ ఉంది కాబట్టి వారు ఏం చెప్పినా చేయగలుగుతారు. ఇందులో ప్రేమ కనిపిస్తుంది. ప్రేమ ఉంటే ప్రేమ ఉన్న చోట నమ్మకం కూడా ఉంటుంది. భగవంతుని శరణును పొందాలంటే సులభమైన ఉపాయము శ్రీమద్ భాగవతములో బాలుడైన ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు. ఏ విధంగా అన్నాడంటే, ఎప్పుడూ కూడా భగవంతుని కీర్తిస్తూ ఉండాలి, స్మరిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి, అర్చన చేస్తూ ఉండాలి, ఆయన పాదాలపైనే మనస్సు లగ్నం చేస్తూ ఉండాలి అని ఆ ప్రహ్లాదుడే చెప్పినాడు. ఎన్నో అవస్థలు తండ్రి పెట్టినా కానీ ఎంత సులభంగా వాటినన్నిటినీ తప్పించుకోగలిగాడు అంటే ఆయన తప్పించారా, ఈ బాలుడు తప్పించుకున్నాడా? బాలుడికి భగవంతుడి మీద ఉన్న నమ్మకమే తప్పించింది. నమ్మకం ఉన్న చోట ఎన్ని కష్టాలైనా తప్పించుకోగలమండి. ఇదండి భగవంతుడి పైన నమ్మకం కలిగి ఉండాలండి. మీరు భగవంతుని ఒక తండ్రిగాను ఊహించుకోలేకపోతే కనీసం ఒక స్నేహితుడిగా ఊహించుకోండి. ఒక స్నేహం బలపరుచుకోండి, ఆయనతో ఆటలాడుకోండి. చూడండి, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్న భక్తుడు పాచికలు ఆడుకోలేదా?
భక్తుడు భగవంతునితో పాచికలాడుకున్నది ఎంతో నిజము, అది అందరికీ తెలిసినదే. మరి మనం స్నేహితుడిగా కూడా చూడొచ్చు కదా భగవంతుణ్ణి. భగవంతుడు మనం ఏ రూపంలో కొలిస్తే ఆ రూపంలో మనకి దగ్గరవుతాడు. అందుకని ఆ భగవంతుడికి దగ్గర అవ్వాలంటే మనము తరచూ ఆ వైకుంఠనాథుణ్ణి, ఆ వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకుంటూ ఉండాలి. ఇలా కాకుండా మరొక రీతిగా ఏమిటంటే మనం మంచి గురువుని ఆస్వాదించాలి. గురువు మన మధ్య నుండి మనకి అన్నీ నేర్పి ఆ భగవంతుని చేరుకునే ఒక సునాయాసమైన మార్గాలను మనకి నేర్పిస్తాడు. అందుచేత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. ముందుగా మనం తల్లిదండ్రులకి నమస్కరించుకొని గురువుకి నమస్కరించుకుని ఆ పైన భగవంతుడికి నమస్కరించుకుంటాము. గురువుని కూడా మీరు ఆస్వా మీరు తలుచుకుంటే గురువుని పైన నమ్మకం ఉంచి ఆ గురువు గారి ద్వారాగా మీరు వైకుంఠనాథుని చేరుకోగలరని నా యొక్క ముఖ్య ఉద్దేశము. అందరూ తప్పకుండా పాటించాలని నా యొక్క కోరిక. మీ అందరికీ ఆ పరమేశ్వరుని, ఆ శ్రీకృష్ణ భగవాన్ని, ఆ వైకుంఠనాథుని అనుగ్రహం దక్కాలనేది నా యొక్క కోరిక. జై శ్రీరామ్.